కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు నిరుపేద గిరిజన కుటుంబాలకు అందేలా ఆది కర్మయోగి అభియాన్ కార్యక్రమం చేపడుతున్నట్లు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి బి రాహుల్ తెలిపారు. సోమవారం ఐటీడీఏ సమావేశ మందిరంలో జరిగిన మీడియా సమావేశంలో Minister of Tribal Welfare Zonal Manager Pradeep Kumar సింగ్తో కలిసి ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమం ఐటీడీఏ పరిధిలోని పంతొమ్మిది మండలాల్లో నూట ముప్పై గ్రామాల్లో అమలవుతుందని తెలిపారు. గిరిజన గ్రామాల్లో సమస్యలు, గుర్తింపు కార్డులు, మౌలిక వసతుల అవసరాలను గ్రామ సభల ద్వారా తెలుసుకుని తీర్మానాలు చేసి ప్రభుత్వాలకు ప్రతిపాదనలు పంపిస్తామన్నారు. నిధులు మంజూరైన వెంటనే పనులు ప్రారంభిస్తామని చెప్పారు.
ఆది కర్మయోగి అభియాన్ అన్నది Government of India Ministry of Tribal Affairs యొక్క ఆధ్వర్యంలో మనము మన ఐటీడీఏ భద్రాచలం వ్యాప్తిగా చేస్తున్నాము. ఆల్రెడీ మన జిల్లా నుంచి ఒక ఏడుగురు డిస్ట్రిక్ట్ మాస్టర్ ట్రైనర్స్ హైదరాబాద్లో వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని వచ్చారు. వాళ్ళు ఐటీడీఏ భద్రాచలంలో పంతొమ్మిది మండలాల్లో నూట ముప్పై విలేజెస్కి సంబంధించిన మండల లెవెల్ టీమ్స్కి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. దాని తర్వాత ఆ పంతొమ్మిది టీమ్స్ వాళ్ళ వాళ్ళ మండలాల్లో ఈ నూట ముప్పై విలేజ్ టీమ్స్ అంటే panchayat secretary, anganwadi teacher, ASHA worker, ఒక స్కూల్ టీచర్, ఇట్లా ఈ టీమ్స్ అందరికీ కూడా ట్రైనింగ్స్ ఇచ్చాము. సో ఈ ట్రైనింగ్స్ అన్నీ కూడా మన ఆదివాసీ ఊర్లలో అసలు పనిచేసే ఆఫీసర్స్ అంతా కూడా హైలీ మోటివేటెడ్గా ఉండాలి, ఆది కర్మయోగిలాగా పనిచేయాలి అని మా ఆఫీసర్స్లో మోటివేషన్ తీసుకురావడము ఒక భాగము.